రేపు రేపు సాయంత్రం ఇది రేపు రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ఇక్కడ అరహర కళాభవన్లో ప్యాట్నీ సెంటర్ సికింద్రాబాద్ దగ్గర ఈ క్రిస్టియన్స్ వాళ్ళు హైదరాబాద్ క్రిస్టియన్ మెగా కాన్ఫరెన్స్ పెడుతున్నారు. దీంట్లో పెద్ద పెద్దోళ్ళే వస్తాను. రంజిత్ ఓఫీర్ గారు వస్తున్నారు, హర్షకుమార్ మాజీ ఎంపీ హర్షకుమార్ గారు వస్తున్నారు, ఇట్లా అభినయ దర్శన్ గారు వస్తున్నారు, అజయ్ బాబు గారు వస్తున్నారు, సుందర్ రాజు గారు వస్తున్నారు, రాచిపూడి ప్రదీప్ శ్యామ్ గారు వస్తున్నారు, ఏఆర్ స్టీఫెన్స్ గారు, అదేవిధంగా విశ్రాంత్ క్రిస్టియన్ గారు. దీంట్లో ఒక అతిథిగా Chiluka Praveen నన్ను కూడా ఆహ్వానించిండ్రు. అదేవిధంగా మిత్రుడు జర్నలిస్టు బరిగెల శివర్ని కూడా ఈ సమావేశానికి ఆహ్వానించిండ్రు. అదేవిధంగా మట్టి ప్రసాద్ అని, మార్కు బాబ్ అని, అడ్వకేట్ ప్రశాంత్ గారని. ఈ అడ్వకేట్ ప్రశాంత్ గారే మొన్న అజయ్ బాబు గారికి ఆ బెయిల్ ఇప్పించినట్టు సమాచారం. ఏంది అంటే ఈ సభ క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవ సంఘాలన్నీ ఏకం కావాలి, జంట నగరాల క్రైస్తవులారా కదిలిరాండి అని చెప్తున్నారు. అయితే మొత్తానికి క్రైస్తవులు ఓ విధంగా యూనిటీ కావాలనే ఆలోచనతోటి సమావేశం ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తున్నది. అయితే ఇందులో మనము ప్రవీణ్ పగడాల గారి మరణం విషయంలో కొంత బలంగా మాట్లాడినాం కాబట్టి జర్నలిస్టులుగా నన్ను ఇక్కడ బరిగెల శివను తమ్ముని కూడా ఈ సమావేశానికి అతిథులుగా ఆహ్వానించింది. అయితే నేనేమంటున్నా అంటే క్రైస్తవులందరూ ఏకంగా అండి, లేకపోతే హిందువులందరూ ఏకంగా అండి, ముస్లింలందరూ ఏకంగా అండి అనే కంటే సరే క్రైస్తవులకు కూడా ఒక యూనిటీ ఉండాలనేది వాస్తవమే. కానీ మత భేదాలు లేకుండా కుల భేదాలు లేకుండా తెలంగాణలో పేదోళ్ళందరూ ఒక ఐక్యత సాధించండి. ఈ ఆధిపత్య కులాలలో ఉన్న నాయకులను తరిమికొట్టాలన్నా, వాళ్ళ రాజకీయాలను అంతం చేయాలన్నా మీరు ఏ కులం ఏ మతం అనేది పట్టించుకోకుండా పేదలంతా కలిసి ఒక రాజకీయం చేయాలనేది మాత్రం నేను ఆశపడుతున్నా. ఆ దిశగానే మేము ఆలోచనలు కూడా చేస్తున్నాం. ఇక క్రిస్టియన్స్ దగ్గరికి వస్తే ముస్లింలకు ఎంఐఎం అనే పార్టీ ఒకటి ఉన్నది. ఇక హిందువులకు సంబంధించి ఇప్పుడున్న పార్టీలు అన్నీ హిందువుల పార్టీలే, ఒక బీజేపీ పార్టీయే కాదు. kcr పెట్టిన బీఆర్ఎస్ పార్టీ హిందూ పార్టీనే, లేకపోతే ఇప్పుడు revanth reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాంగ్రెస్ పార్టీ హిందూ పార్టీనే, అటు వస్తే తెలుగుదేశం హిందూ పార్టీనే, అటు వస్తే వైఎస్ఆర్సీపీ హిందూ పార్టీనే, జనసేన కూడా హిందూ పార్టీనే. ఎందుకు హిందూ పార్టీలు అంటున్నాం? ఈ లీడర్లంతా హిందువులే కాబట్టి. kcr గారు హిందువే, revanth reddy గారు హిందువే, పవన్ కళ్యాణ్ గారు హిందువే, చంద్రబాబు జగన్ గారు గారు జగన్ గారు కూడా హిందువే.
కాబట్టి వీళ్ళందరూ హిందూ పార్టీలే, వీళ్ళలో ఉన్న నాయకులు కూడా హిందూ పార్టీ హిందూ నాయకులే, ఆయా పార్టీల్లో ఉన్న నాయకులంతా కూడా హిందూ నాయకులే, వాళ్ళు మంత్రివర్గాలు ఇచ్చేది కూడా హిందువులకే. కాబట్టి ఇక్కడ హిందువులకు ఎక్కడ కూడా ప్రమాదం లేదు. బీజేపీ చెప్తున్నట్టు ఏ హిందువుకు కూడా ప్రమాదం లేదు ఏ రాష్ట్రంలో. కేవలం బీజేపీ తనను తాను కాపాడుకోవడానికి హిందూ నినా నినాదాన్ని భుజాన వేసుకుంటుంది, నెత్తి మీద మోస్తుంది. కాబట్టి ఇక్కడ ప్రమాదం అంతా ఎవరిది? దళితులది ప్రమాదం, బీసీలది ప్రమాదం, ఎస్టీలది ప్రమాదం. అది ఏ మతంలో ఉన్న దళితులకైనా ప్రమాదమే, ఏ మతంలో ఉన్న బీసీలకైనా ప్రమాదమే, ఏ మతంలో ఉన్న ఎస్టీలకైనా ప్రమాదమే. ఒక రెడ్డి ఏ మతంలో ఉన్నాడని చూడరు, ఆయన రెడ్డిని రెడ్డిగానే చూస్తారు, రెడ్డిని రెడ్డిగానే గౌరవిస్తారు. ఒక వెలుమ ముస్లింగా మారిండా క్రిస్టియన్గా మారిండా చూడరు, ఆయనను వెలుమ దొరగానే చూస్తారు. కాబట్టి ఇక్కడ పేదలుగా ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలు మీరు మతం చూడకుండా రాజకీయం చేయాలి. ఇందులో ఇంకా ముఖ్యంగా ఇక్కడ క్రైస్తవ సోదరులనే అంటాను, క్రైస్తవ ఐక్యత అంటాను, క్రైస్తవ సంఘాలనే ఐక్యత అంటాను. ఇక్కడికి నేను పోయినాక నా అభిప్రాయం ఏందనేది అక్కడికి పోయినాక చెప్తా, నా ప్రసంగంలో నా అభిప్రాయం చెప్తా. కానీ నేను ఇక్కడ ఏమంటున్నా అంటే ఇక్కడ తెలంగాణలో మెజారిటీ దళితులు క్రిస్టియన్స్. కనీసం మీరు మతపరమైన ఐక్యతనైనా సాధించండి. మతపరమైన ఐక్యతను సాధించి మీరు దళితుడే ముఖ్యమంత్రి అనే ఒక వాదనను తెర మీదకి తీసుకురండి. లేదు క్రిస్టియన్స్లో లేకున్నా హిందువుల్లో ఉన్న దళితులైనా మీరు కులపరమైన నినాదంతో దళితుడే ముఖ్యమంత్రి అనే ఒక నినాదాన్ని ఎత్తుకోరు. ఇక బీసీలు మీరు క్రిస్టియన్స్లో ఉన్నా బీ లేదా హిందుత్వంలో ఉన్నా మీరు బీసీలే. కాబట్టి మీరు కులపరంగా ముందుకు వస్తారా మతపరంగా ముందుకు వస్తారా వచ్చి రాజకీయం చేయాలి. ఈ రెడ్డి ముఖ్యమంత్రులు వెలుమ ముఖ్యమంత్రులను మనం ఎదుర్కోవాలంటే ముందు మనలో మన ఐక్యత ఉండాలి. కాబట్టి ఈ క్రైస్తవులు ఐక్యత సాధించాలనడంలో తప్పేం లేదు. ఎందుకంటే క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి, చర్చిల మీద దాడులు జరుగుతున్నాయి, క్రైస్తవులు హత్యకు గురవుతున్నారు, పాస్టర్లు హత్యలకు గురవుతున్నారు. కాబట్టి వాళ్ళలో వాళ్ళు ప్రొటెక్షన్లో భాగంగా వాళ్ళ ప్రొటెక్ష ప్రొటెక్షన్లో భాగంగా వాళ్ళు సమావేశాలు నిర్వహించుకోవచ్చు, ఓ ఐక్యతను సాధించుకోవచ్చు. ఈ ఐక్యత ఇతర మతాల మీద ద్వేషాన్ని పెంపొందించడానికి మాత్రం కాకూడదు. ఈ ఐక్యత హిందువుల మీద కక్ష తీర్చుకోవడానికో, హిందువుల మీద విద్వేషం కక్కడానికో, హిందూ దేవుళ్ళ మీద విద్వేషం కక్కడానికో మాత్రం ఈ ఐక్యత కాదు. ఇది రాష్ట్రంలో వాళ్ళ ప్రాణాలకు ప్రొటెక్షన్ కోసం ఈ ఐక్యత సాధించి ఈ ఐక్యతను ఓటు బ్యాంకుగా మార్చి ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలని మాత్రం నేను కోరుకుంటున్నా. ఈ క్రమంలోనే ఈ పాస్టర్లందరూ కలిసి ఒక క్రిస్టియన్ మెగా కాన్ఫరెన్స్ అని పెట్టి ఐ క్రైస్తవుల ఐక్యత కోసం కృషి చేస్తున్నారు. దీంట్లో మంచి ఆలోచన ఉన్నది. ఈ ఆలోచనను నేను కూడా స్వాగతిస్తున్నా. ఈ ఆలోచనని నేను కూడా స్వాగతిస్తున్నా.